ఎవరైనా కూడా అదే పరిస్థితి ఉన్నది. ఇంకా గమ్మత్ ఏంటంటే మొత్తం అంతకుముందు brs ఉన్నప్పుడే దాదాపు నైంటీ వన్ పర్సెంట్ మున్సిపల్ అయిపోయింది అప్పుడు, ఇప్పుడు మొత్తానికి మున్సిపల్ అయిపోయింది. ఇప్పుడు సగం జిల్లా మేడ్చల్ అవుటర్ రింగ్ రోడ్ లోపల ఉన్నదంతా జిహెచ్ఎంసీలో కూడా కలిసిపోయింది. నిన్న మేము జవహర్ నగర్ పోతే వాళ్ళు కట్టుకున్న బాత్రూమ్లు కూల్చేసే పరిస్థితి ఉంది. ఇప్పుడు వాళ్ళని జిహెచ్ఎంసీలో పడేసారు. Taxes same to same Hyderabad taxes ఉంటాయి, ఫెసిలిటీస్ జీరో, కనీసం వాటర్ కనెక్షన్ కూడా లేనటువంటి పరిస్థితి, కరెంటు లేనటువంటి పరిస్థితి, కరెంటు పోల్ లేనటువంటి పరిస్థితి. మరి దాన్ని ఎట్లా చూడాలి, ఏం చేయాలి, దీని మీద మాత్రం ఆలోచించాలి. ఎందుకంటే ఇక్కడ మనం global rising, Hyderabad rising, Telangana rising అని చేస్తున్నాం ఈరోజు ప్రోగ్రామ్. ఆ వచ్చిన ఫారెన్ డెలిగేట్స్ ఒకసారి తీసుకుపోయి ఆ జవహర్ నగర్లో చెత్త డంప్ యార్డ్ చూపిస్తే, లేకపోతే ఈ జవహర్ నగర్లో ఉన్న ఇండ్లు చూపిస్తే, నిజంగా మల్కాజ్గిరిలో ఉన్న భూదేవి నగర్ కాలనీ, నందమూరి కాలనీ, ఆ కళ్ళకు నీళ్ళు వచ్చేసినాయి మాకు. వెంటనే మేము అక్కడ ఒక సిక్స్ బాత్రూమ్స్ కట్టిస్తామని ప్రామిస్ చేసినాం. ఆ వర్క్ కూడా ఇవాళ రేపు స్టార్ట్ అవుతుంది. మున్సిపాలిటీ వాళ్ళకి ఫోన్ చేసి లొలిపెట్టి కనీసం నీళ్ళన్నా ఇవ్వండి అంటే ట్యాంకర్లు నిన్నటి నుంచి పంపిస్తున్నారు. అంటే ఎంత దారుణం అంటే వాటర్కి కరెంటుకి హైదరాబాద్లో ఉండి ఇంత భయంకరమైన పరిస్థితి ఉంది. అంటే అది హెల్త్ అంతే ఉంది, ఎడ్యుకేషన్ అంతే ఉంది, జాబ్స్ అయితే ఇక చెప్పాల్సిన అవసరమే లేదు. పర్టికులర్లీ ఎడ్యుకేషన్, గవర్నమెంట్ స్కూల్ అనేది లేదు ఎక్కడ కూడా, ఒక్కటంటే ఒక గవర్నమెంట్ స్కూల్ కూడా లేదు. ఇవాళ మేము కూకట్పల్లికి పోతే పదిహేను ఏండ్ల ఇరవై ఏండ్ల నుంచి వాటర్ వర్క్స్ ల్యాండ్లోనే ఒక స్కూల్ నడుస్తుంది. అది ఆడ నుంచి పక్కా బిల్డింగ్ కట్టి అంటే స్కూల్కి లేదు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి లేదని ఇరవై ఏళ్ళ నుంచి ఆడ స్కూల్ కడతలేరు. ఎదురు ఇంకో ల్యాండ్ ఉంది, అక్కడ ఆయన ఎవరో కార్పొరేటరు నేనే కట్టుకుంటా మొత్తం బిల్డింగ్ అంటే అప్పుడు ఒప్పుకున్నారు. ktr గారు కూడా పోయి అప్పుడు ఫౌండేషన్ వేసిండ్రు. ఎందుకు అది ఆగిపోయింది మధ్యలో? ఎందుకు ఆగిందంటే ఏ డిపార్ట్మెంట్కి తెలియదు, ఎందుకంటే ఈ రెండు డిపార్ట్మెంట్లు మాట్లాడుకోరు. ఇప్పటి వరకు కూడా అది ఇటు పక్క పడవ పడే ఉంది, కోటి రూపాయలు అందులో బూడిదైపోయింది. ఇంకో పక్క పిల్లలేమో స్కూల్లో ఆగమాగమైన పరిస్థితులలో వాళ్ళు ఉన్నారు, షెడ్లలో ఉన్నారు. అంటే మొత్తం ఎడ్యుకేషన్ ఇన్ మల్కాజ్గిరి కంప్లీట్ ప్రైవేటీకరణ, హెల్త్ ఇన్ మల్కాజ్గిరి మొత్తం మేడ్చల్ జిల్లా కంప్లీట్ ప్రైవేటీకరణ. అంటే ఎవరిని బతికించడానికి కోసం ఇది చేస్తున్నారు అన్నది నిజంగా కూడా అర్థం కాని విషయం. ఇక మనం ఒక్కొక్క విషయం చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. నేను చాలా చాలా తిరిగినాం, చాలా ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో టకటక ఫాస్ట్గా చెప్తాం మీకు లేట్ కాకుండా. కృష్ణాష్టమి రోజు విద్యుత్ ప్రమాదం జరిగింది, దానికి సంబంధించి ఐదు లక్షల రూపాయలు ఇండ్లకి ఇస్తామన్నారు. మొన్న మా విజిట్ తర్వాత ఫైవ్ ల్యాక్ రూపీస్ ఇచ్చిండ్రు ప్రతి ఇంటికి కూడా. కానీ జాబ్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఫ్లైఓవర్ నిర్మాణం ఉప్పల్లో అది ఎనిమిదేళ్లకెళ్ళి సాగుతుంది, ఇంతవరకు కూడా దానికి ముందు పోతలేదు. తర్వాత కుర్మనగర్ ఉప్పల్లో ప్రజలు ఎక్కడైతే వద్దంటున్నారో ఎస్టీపీ, అక్కడ సడన్గా తీసుకొచ్చి ఎస్టీపీ పెడుతున్నారు. అక్కడ ప్రజలందరూ కూడా వద్దంటున్నారు. మరి అది పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి కంపెనీ అట వర్క్స్ చేసేది, వాళ్ళు ఎవరికి భయపడతలేరు. ఆడవాళ్ళని అందరినీ మొత్తం పోలీస్ వ్యాన్లలో ఎక్కించుకొని ఒక రోజంతా టెర్రరిస్టులను తిప్పినట్టు తిప్పారు. ఎందుకు ఎస్టీపీ వద్దు అక్కడ అని అడిగినందుకు. చాలా దారుణమైన విషయం. పోలీస్ వాళ్ళు అంత క్రూరంగా మహిళల పట్ల ఈ మధ్య కాలంలో ప్రవర్తించింది. హైదరాబాద్ నడిబొడ్డున ఉప్పల్లో ఉప్పల్లో జరిగింది ఈ సంఘటన. ఆ ఎస్టీపీని వెంటనే ఆపాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే రైల్వే గేటు, ఇక నేరేడుమెట్లో చూసినాం, చాలా ఘోరమైన ఇబ్బందులు ఉన్నాయి. కానీ ఇరవై ఏండ్లలో రెండు సార్లు మూడు సార్లు కొబ్బరికాయ కొట్టిరు కానీ రైల్వే ఫ్లైఓవర్ మాత్రం ఆడ కట్టలేదు. ఇక ఆ తర్వాత ఇప్పటివరకు నేను చెప్పిన పాలమూరు ప్రజలు ఏదైతే రైల్వే ట్రాక్ పక్కన ఉన్నారో అవి చూసినాం, అది చాలా దారుణంగా ఉంది. వాళ్ళకు మొత్తం పాలమూరు బస్తీ భూదేవి నగర్లో ఉన్న వాళ్ళందరికీ కూడా డబుల్ బెడ్రూమ్లు ఇండ్లు ఇవ్వాలని ప్రత్యేకించి రేవంత్ రెడ్డి గారిని మేము డిమాండ్ చేస్తున్నాం. ఆయన అక్కడికి పోయి ప్రామిస్ చేసి వచ్చారు కాబట్టి ఆయన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక ఆ తర్వాత మల్కాజ్గిరిలో బండ చెరువును చూసినాం. ఇక అన్ని చెరువుల్లాగానే అది కూడా కబ్జా, దానిలో ఉన్న దాంట్లో మిగిలిన కొంత చెరువులో కూడా కంప్లీట్ గుర్రపు డెక్క అది డ్రైనేజ్ అయినట్టు అయిపోయింది. దాంతో ఇబ్బంది అవుతున్న పరిస్థితి ఉన్నది. ఇక ఆ తర్వాత మౌలాలి దర్గా, మనందరం కూడా అసలు హైదరాబాద్కు పేరు ఎట్లా వచ్చిందంటే మౌలాలి దర్గా నుంచి వచ్చింది అని చెప్పి చెప్తారు. ఆయన ఫస్ట్ ఎవరైతే బాబా ఉండేనో ఆయన పేరు మీదనే హైదరాబాద్ వచ్చిందని చెప్తారు. అటువంటి దర్గాలో మొత్తం ఇట్లా చెత్తుడు కింద పడుతున్నది. దానికి కూడా వక్ఫ్ బోర్డు చైర్మన్ గారికి మేము మాట్లాడినాం, దయచేసి వచ్చి తొందరగా రిపేర్ చేయండి అని, తొందరలోనే ఉరుసు కూడా ఉన్నదని చెప్పి మరి చైర్మన్ గారు ఇవాళ రేపు వెళ్ళి విజిట్ చేసి చేయాలి, అక్కడ చాలా సమస్యలు ఉన్నాయి, ఖచ్చితంగా మౌలాలి దర్గాకు సంబంధించి టేకప్ చేయాలని చెప్పి వక్ఫ్ బోర్డు చైర్మన్ గారిని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక ఆ తర్వాత అక్కడి నుంచి మేము కుత్బుల్లాపూర్ పోయినాం. కుత్బుల్లాపూర్కి పోతే పోతేనే పరికి చెరువు అనే ఒక చెరువును చూసినాం. అరవై రెండు ఎకరాల చెరువు జీర్ణమైపోయి ఇరవై ఎకరాలకు వచ్చేసింది. ఎమ్మెల్యే గారి అండతోని కబ్జా చేసినారని అక్కడ చుట్టుపక్కల వాళ్ళందరూ చెప్తున్నారు. ఆ కాలనీలు వాళ్ళ అసోసియేషన్లు అందరూ కూడా ఒక వాట్సాప్ గ్రూప్గా ఫామ్ అయ్యి ఇక ఉన్న కాడికన్నా చెరువును రక్షించుకుందామని చెప్పి జాగృతితో పాటు వాళ్ళందరూ ప్రయత్నం చేస్తున్నాం. మరి అట్లనే ఇక బాచుపల్లి ఫ్లైఓవర్ పనులు భయంకరమైనటువంటి స్లోగా నత్తనడకన సాగుతున్నాయి. తర్వాత మల్లంపేట అనేటటువంటి ప్లేస్కి పోయినాం. అక్కడైతే ఎంత ఘోరం అంటే టైం చూసే అవసరం లేదు ఎవరికి కూడా. సాయంత్రం ఆరైందంటే కెమికల్ కంపెనీ వాళ్ళు గ్యాస్ ఇస్తారు అన్నట్టు. ఆ వాసన చూస్తే సాయంత్రం ఆరైందని అర్థమవుతుంది. ఎంత ఘోరమైన స్మెల్ అంటే అది. నిజంగా మరి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అనేది ఏం చేస్తుంది అన్నది అర్థం కాని పరిస్థితి. ఆ మల్లంపేట ప్రజల దుస్థితి మాత్రం పొల్యూషన్ కంట్రోల్ బోర్డు పట్టించుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఆ తర్వాత ఇంతకుముందు నేను చెప్పినట్టు చాలా చోట్ల ఇప్పుడు చర్చ్ గాగిల్లాపూరు, దుండిగల్ ఈ చోట్ల డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చిండ్రు, రాజీవ్ గృహకల్ప అక్కడ జవహర్ నగర్లో కూడా. కానీ ఏమాత్రం ఫెసిలిటీ లేదు, రోడ్ లేదు, డ్రైనేజ్ కనెక్షన్ లేదు, కరెంట్ కనెక్షన్ లేదు, దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాని మీద ప్రభుత్వం ప్రత్యేకించి దృష్టి పెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా మరి కుత్బుల్లాపూర్లో లింగం చెరువు అని ఉన్నది. ఈ లింగం చెరువులో మొత్తం మల్లారెడ్డి గారి హాస్పిటల్ కాలేజ్ నుండి పోయి వ్యర్థాలన్నీ అందులో కలవడంతో ఈ చెరువు అంతా పాడైపోయిందని చెప్పి అదే చెరువులో మరి చాలా పెద్ద ఎత్తున మల్లారెడ్డి గారు వారికి సంబంధించిన కాలేజెస్ కబ్జా చేసినాయని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఆ విషయాన్ని ప్రభుత్వం గమనించాలి, హైడ్రా వాళ్ళు పర్టికులర్గా చూడాలి. మరి ఏమైతుంది, ఎందుకు హైడ్రా అటు పోతలేదన్న విషయాన్ని కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అట్లనే మన జగద్గిరి గుట్టలో మెడికల్ కాలేజ్ మంజూరైందని చెప్పి కుత్బుల్లాపూర్ శాసనసభ్యులు వివేక్ గారు మరి అక్కడ పాలాభిషేకాలు చేసిర్రు, అన్నీ చేసిర్రు. కానీ ఇంతవరకు మెడికల్ కాలేజ్ అయితే ఎక్కడ కూడా కనబడ్డ పరిస్థితి లేదు. మరి బస్ డిపో కూడా అదే చేసిర్రు, అయిపోయింది అయిపోయిందని కొబ్బరికాయలు కొట్టేసిండ్రు, కానీ బస్ డిపో ఇంతవరకు రానటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. అదేవిధంగా అక్కడి నుండి మేము మేడ్చల్ పోయినాం, మల్లారెడ్డి గారి నియోజకవర్గం. ఇక అక్కడనే చాలా ఇబ్బందులు. ఆ మేడ్చల్ మల్కాజ్గిరిలో రేవంత్ రెడ్డి గారు కూడా ఎంపీగా ఉన్నప్పుడు.